హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మీకు టమాటా నిల్వ పచ్చడి చూపిస్తాను, మీరు కూడా చేసుకోండి. మీరు క్వాంటిటీ చూసుకొని చేసుకోండి, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తుంటే కనుక మీకు మళ్ళీ సరిగా కుదరకపోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం కాదు, ఇంతకు ముందు కూడా చేశాను కాబట్టి చేస్తున్నాను. ఇది రెండోసారి చేయడం. అప్పుడు వీడియో తీయలేదు టమాటా పచ్చడి, ఇప్పుడు తీస్తున్నాను. చింతపండు అంత శుభ్రం చేసేసి అందులో అవి పిచ్చలు అవి ఉంటాయి కదా, తీసి ఆరబెట్టేసాను. ఉప్పు కూడా ఆరబెట్టేసాను. టమాటాలు శుభ్రంగా కడిగి తుడిచి తడి లేకుండా కట్ చేశాను. చిన్న ముక్కలు కాదు మరి, ఒక టమాటాలో నాలుగు ముక్కలు అలాగా కట్ చేసిన తర్వాత పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొంచెం జీలకర్ర, తర్వాత వచ్చేసి కొంచెం ఆవాలు, మెంతులు దోరగా వేయించుకోవాలన్నమాట. మాడగొట్టొద్దండి, చేదొచ్చేస్తుంది. సిమ్లో పెట్టి బాగా దోరగా వేయించండి. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. నేను రెండు కిలోల టమాటాలు తీసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఆవాలు వేస్తున్నాను. కొలతలు లేదు, ఊరికే అందాజుగా చే వేసి చేస్తున్నాను అనమాట. చాలామంది ఏం చేస్తారంటే ఇంత ఉప్పు, ఇంత కారము, ఇంత పసుపు అని కొలతలు వేస్తారు. నా నేనైతే ఇదిగోండి మెంతులు ఇన్ని వేసేస్తున్నాను. కానీ పౌడర్ చేసిన తర్వాత అప్పుడు చూసి వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే అన్నీలాగా కలిపి ఫ్రై చేసేస్తున్నాను. నేను ఎంత వేసానంటే రెండు కిలోల టమాటాలకి పావు కేజీ చింతపండు వేసాను, కారము పావు కేజీ వేసాను, తర్వాత వచ్చేసి ఉప్పు రుచికి సరిపడా వేసాను. ఈ మెంతులు ఆవాల పొడి అయితే చూసి కొంచెము ఎక్కువ తక్కువ అంటే స్పూన్లతోటిగా వేసేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా పసుపు వేసాను, అంతే. ఉప్పు లావు ఉప్పు బాగా ఎండకి ఎండబెట్టి మిక్సీకి పట్టాను అనమాట. బరక బరకగా చింతపండు ఉప్పు చిన్న మిక్సీ గిన్నెలో. ఇదిగోండి ఈ టమాటాలు ఇలాగా కట్ చేశాను కదా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇందులో నీళ్ళు ఊరి మళ్ళీ నీళ్ళు ఇంకిపోయే వరకు చిన్న మంట పైన బాగా కలపాలన్నమాట. కలుపుతూ ఉండండి మాడగొట్టకుండా. ఓకే, ఇంకంతే. తర్వాత దీనిపైన మూత పెట్టేశాను అనమాట. మూత పెట్టిన తర్వాత ఇందులో నీళ్ళు ఊరి ఇంకిపోయేంత వరకు కలుపుతూ ఉండాలా.
టమాటా పచ్చడి ఇంట్లో ఉంటే వేడి వేడి అన్నము, తర్వాత వచ్చేసి టమాటా పప్పు అంటారు చూడండి, మెంతం కూర వేసి చేస్తారు. పప్పులోకి టమాటా చట్నీ అన్నము కలుపుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుంది తెలుసా. పప్పు లేకపోయినా టమాటా చట్నీతో అయినా తినేయొచ్చు, అంతే. ఇదిగోండి ఇంకా మిక్సీ గిన్నెలో ఇందాక ఫ్రై చేసిన మెంతులు ఆవాలు అన్నీ మిక్సీకి పట్టేస్తున్నాను. ఓకే, మీరు కూడా ఇలాగే కొంచెం అన్న హాఫ్ కేజీ ఇప్పుడు టమాటాలు చాలా రేటు తగ్గిపోయినాయి. చింతపండు ఉప్పు వేసి మిక్సీకి పడుతున్నాను అనమాట. ఇదిగోండి ఇందాక ఉప్పు బాగా ఎండలో ఎండబెట్టాను అనమాట. ఈరోజు ఎండ బాగా వచ్చింది, అందుకని చింతపండు కూడా ఎండలో బాగా ఆరిన తర్వాత మిక్సీకి పడుతున్నాను. ఉప్పు చింతపండు బరక బరకగా ఊరికే అలాగా, మరీ మెత్తగా అవ్వలేదు, ఊరికే కొంచెం పట్టిన తర్వాత ఇంకా ఈ ఈ మిశ్రమం కూడా టమాటాల్లోకి వేసేయాలన్నమాట. ఇదిగోండి మెంతులు ఆవాల పొడి చింతపండు బరకగా పట్టిన వేసేస్తున్నాను చూడండి. ఉప్పు మీరు తర్వాత టేస్ట్ చూడండి, ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు కలుపుకోండి. కారం కూడా మీరు టేస్ట్ చేసి అయినా కారం మళ్ళీ కలుపుకోవచ్చు అనమాట. కొంచెము తక్కువనే వేసుకోండి కారము ఉప్పు. మళ్ళీ రెండు ఎక్కువ అయిపోతే మళ్ళీ దాన్ని అడ్జస్ట్మెంట్ చేయాలంటే చాలా కష్టం కాబట్టి ముందే తక్కువ వేసి, సరిపోలేదు ఉప్పు సరిపోలేదు కొంచెం ఉప్పు వేసుకోండి, కారం వేసుకోండి. ఓకే, నేను టేస్ట్ చూసి వేసాను అనమాట. ఉప్పు ఇంకా తగ్గింది చప్పగా కనిపిస్తుంది అని చెప్పి వేసాను. ఇదిగోండి పసుపు వేస్తున్నాను. చింతపండు ఉప్పు వేసిన తర్వాత పసుపు, ఇదిగోండి కారం, ఇంకా అన్నీ బాగా ఇలాగ కలుపుతున్నాను. రెండు కిలోల టమాటాలది ఇది. మీరు ఇంత టమాటాలు తీసుకొని ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ప్రయోగాలు చెయ్యకుండా హాఫ్ కేజీ టమాటాలు చేసుకోండి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు మెంతులు ఆవాల పొడి, జీలకర్ర, మెంతులు ఆవాలు ఫ్రై చేసి మిక్సీకి పట్టిన పౌడరు వేసి కలిపేస్తున్నాను. ఇంకా బాగా కలిపిన తర్వాత సన్న మంట పైన నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు అలాగే కలుపుతూ ఉండాలి. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీకి పట్టాలన్నమాట, అంతే.
చాలా బాగుంటుంది టమాటా చట్నీ. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపించిన విధంగానే కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకున్నాను. ఇప్పుడు హాఫ్ కేజీ టమాటాలు అయితే మీకు యాభై గ్రాముల చింతపండు, యాభై గ్రాముల కారము, రుచికి సరిపడా ఉప్పు, మెంతులు ఆవాల పొడి రెండు స్పూన్ల సరిపోతుంది. అంతా మిక్సీకి పట్టేసాను, ఇందాక చూపించాను కదా. చల్లగా అయిన తర్వాత మిక్సీకి పట్టి పక్కన పెట్టేసాను. కొంచెం కొంచెం వేసి మిక్సీకి పట్టాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు వేసుకోవడమే. ఇందులో తాలింపు కోసము ఇదిగోండి వెల్లుల్లి, తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, శనగపప్పు, మినపగుండ్లు, ఆవాలు, జీలకర్ర, అంతే. ఎంత టేస్ట్ ఉందంటే టమాటా చట్నీ చాలా బాగుంది. ఇడ్లీలేకైనా దోశలేకైనా ఇంకా వేడి వేడి అన్నంలో, ఉప్మాలో ఈ చట్నీ చేసి పెట్టుకుంటే ఇంకా మనకి ఏ దాంట్లోనైనా చేసుకొని కొంచెం ఈ చట్నీ వేసుకొని తినేయొచ్చు అన్నమాట. వెల్లుల్లి వేసేసాను, కరివేపాకు, తర్వాత వచ్చేసి ఫైనల్గా ఎండుమిర్చి వేయాలో చూడండి. ఎప్పటికైనా చాలామంది ఏం చేస్తారంటే ఎండుమిర్చి కూడా తొందరగా వేసేస్తారు, నల్లగా మాడి బొగ్గైపోతాయి. అందుకే ఎప్పటికైనా ఎండుమిర్చి తర్వాత వేయాలి. వెంటనే మనము పప్పులో తాలింపు వేసేటప్పుడు దించేటప్పుడు ఎండుమిర్చి వేయాలి. నేను కొంతమంది చూస్తుంటాను వీడియోస్లో, అందులో అయితే ఎండుమిర్చి అయితే బొగ్గులాగా చేసేసి ఉంటారు, చేదు వచ్చేస్తుంది. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా చేసేటప్పుడు మాడిన ఎక్కువ తక్కువ ఆనియన్ ఫ్రై ఎక్కువ ఫ్రై అయినా చేదు వస్తుంది, తక్కువ ఫ్రై అయినా తీపి వచ్చేస్తుంది. అది లిమిట్గా చేయడం వల్లనే రుచి వస్తుంది వంటకి. ఓకే, ఇదిగోండి చట్నీ రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్గా తాలింపు అన్నమాట, మాడగొట్టకుండా ఈ తాలింపు.